బీహార్లో తొందరలో ఎలక్షన్లు జరగబోతున్నాయి, అసెంబ్లీ ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఈ మధ్య రాహుల్ గాంధీ ఒక పదిహేను రోజులు ఓటు అధికార యాత్ర అని చేసిండు. దానిలో వాళ్ళు ఇండియా కూటమి అంతా నాయకులంతా అఖిలేష్ యాదవ్, తేజస్ యాదవ్ అందరూ పాల్గొన్నారు. దాంతోపాటు స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా వచ్చి పాల్గొన్నాడు. సో దాంతో మంచి ఊపు వచ్చింది యువతలో. బీహార్లో యువత బాగా ఫాలో అయ్యిండ్రు రాహుల్ గాంధీకి. అంత మాత్రాన్నే కాంగ్రెస్ గెలుస్తుంది, తేజస్ యాదవ్ కాంగ్రెస్ ఇండియా కూటమి గెలుస్తుందని చెప్పుకోలేము. ఈ మధ్య చాలా సర్వేలు వస్తున్నాయి. ఆ సర్వేల ప్రకారంగా రిపోర్ట్, సర్వేల రిపోర్ట్ ఆధారంగా మనం చూసినప్పుడు హంగ్ అసెంబ్లీ వచ్చే ఆస్కారమే ఎక్కువగా కనిపిస్తుంది అక్కడ. కాకపోతే నితీష్ మీద ప్రజల్లో చాలా వ్యతిరేకత అయితే కనిపిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. వాళ్ళ వీడియోలు చూసినప్పుడు మనకు అర్థమవుతున్నది ఏంటంటే బీజేపీ మీద కంటే కూడా నితీష్ కుమార్ మీద వ్యతిరేకత ఎక్కువగా ఉంది. ఇది బీజేపీకి కలిసి వచ్చే అంశమే. కానీ ఒక్క బీజేపీకే పూర్తి మెజారిటీ వస్తుందని మనము చెప్పలేం. సో ఇవన్నీ పరిస్థితుల్లో ఆలోచించినప్పుడు బీహార్లో ఇప్పుడు నాకు తెలుస్తున్న అనధికారిక వివరాల ప్రకారంగా అయితే ఖచ్చితంగా ప్రశాంత్ కిషోరు, మన అసదుద్దీన్ ఓవైసీ వీళ్ళిద్దరూ బీహార్లో కొంచెం కీలక పాత్ర పోషించబోతున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే బీహార్లో కూడా ముస్లిం ఓటర్లు ఎక్కువగానే ఉంటారు కొన్ని ఏరియాలలో. సో దాదాపుగా వాళ్లకు ప్రభావితం చేసే సీట్లు ఉంటాయి, ఒక పదిహేను వరకు కూడా ఉండవచ్చు. అంటే ఓవైసీకి ఒక పదిహేను సీట్లు, పది నుంచి పదిహేను సీట్లు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే ప్రశాంత్ కిషోర్ పెద్దగా ప్రభావం చూపడు. కాకపోతే అతనికి ఉన్న ఫాలోయింగ్ తోటి అతనికి కూడా ఒక పది పదిహేను సీట్లు వస్తాయేమో అనేటువంటి విశ్లేషణ అందుతుంది. సో ఇవన్నీ మనం బేరే చేసుకున్నప్పుడు బీహార్లో బీజేపీకి కొంచెం గడ్డు పరిస్థితిగానే కనిపిస్తుంది. ఈ బీహార్ ఎందుకు కీలకం అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత బీజేపీకి మహారాష్ట్ర, ఢిల్లీ, హర్యానా మంచి ఊపునిచ్చినాయి. కానీ బీహార్లో కానీ ఒకవేళ బ్రేక్ పడితే ఇది ఒక విధంగా బీజేపీకి భవిష్యత్తులో ఛాలెంజ్గా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ మధ్య బీజే నరేంద్ర మోదీ గారు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, వాటికి ప్రారంభోత్సవాలు చేస్తున్నారు, బీహార్ మీద చాలా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా కూడా బీహార్ నుంచే ఆపరేషన్ సింధూర్ గురించి ప్రస్తావించారు. ఇలాంటివన్నీ చూసినప్పుడు మనకు బీజేపీ బీహార్ మీద చాలా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అది బీహార్ బీజేపీకి బీహార్ కూడా కీలకమే కాబట్టి ఇప్పుడు బీజేపీ మోదీ గారు చాలా ఎక్కువ, మోదీ గారు, అమిత్ షా గారు ఎక్కువగా బీహార్ మీద శ్రద్ధ చూపుతున్నట్లు మనం భావించవచ్చు. ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా యువతలో మాత్రం ఖచ్చితంగా అఖిలేష్కు, తేజస్ యాదవ్కు, రాహుల్ గాంధీకి మంచి ఫాలోయింగ్ వచ్చిందనడంలో ఏమాత్రం కూడా అనుమానం అయితే నాకు కలగడం లేదు. నేను కూడా చూశాను చాలాసార్లు రాహుల్ గాంధీ ఫాలో రాహుల్ గాంధీ ఆ, పాదయాత్ర, రాహుల్ గాంధీ యాత్ర చేసినప్పుడు చూశాను, ఓటాధికార యాత్ర చేసినప్పుడు చూశాను. చాలా జనాలు గుంపులు గుంపులుగా, తండోపతండాలుగా వచ్చారు. వాళ్ళంతా ఓట్లు వేస్తారు అని కాదు, కానీ ఖచ్చితంగా కొంత కాంగ్రెస్ అయితే పుంజుకుందని మనం పుంజుకుంటుందని మనము చెప్పవచ్చు. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.